ఇక మూడో రోజు కూడా నామినేషన్లు పడిచినాయి. ఇక నామినేషన్ కాగితాలు చెక్కింగ్లు చేసుడు, వద్దని చేసిన కాగితాలను వెనకకు తీసుకునేటోళ్ళు పోంగా ఆఖరి లెక్కలు తేలితే ఇక ఓట్లు వడుడు లెక్క పెట్టుడే ఆలస్యముంది. అసలు గీ మూడొద్దులల్లో ఎంతమంది నామినేషన్లు వేసిర్రు, ఏంది కథ, మూడో నాడు నామినేషన్ల కార్యం ఎట్లెట్ల నడిచింది అంత ఒక్కసారి అరుసుకున్నద్దాం పరి.
రైట్, మున్సిపాలిటీ ఓట్లకు నామినేషన్ల కార్యం ఒడిసింది. బుధారం కెంచి శుక్రవారం వరకు అంటే మూడొద్దులు నామినేషన్లు నడిస్తే మస్తు మంది ఎగబడ్డారు నామినేషన్లు వేసేటందుకు. కాకపోతే అందులో పార్టీ తరపు కెంచి బీ ఫామ్లు తీసుకొని నామినేషన్లు వేసిన వాళ్ళని ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఆవు బీ ఫామ్లు ఉన్న వాళ్ళకంటే లేనోళ్ళే ఎక్కువ మంది నామినేషన్లు వేసిర్రు ఈ పారికి. గట్లెందుకైందంటే నోటిఫికేషన్ ఇచ్చిన తెల్లాల్సిందే నామినేషన్లు తీసుకునేటి కార్యం సురువు చేసేటాళ్లకు బీ ఫామ్లు ఇద్దానికి పార్టీ లీడర్లకు టైం లేదు, తీరిక చూసుకొని నామినేషన్ వేద్దానికి అభ్యర్థులకు టైం లేదు. అందుకనే ఎట్టయితే గట్టయిందని ఆశావాహులంతా వచ్చి నామినేషన్లు వేసిర్రు అన్నట్టు. శనివారం నాడు వేసిన నామినేషన్ల పేపర్లు చెకింగ్లు చేసేటి కార్యం నడుస్తుంది. ఏహే గంతమందిలో నేనేడ గెలుస్తా అనుకున్నోళ్ళు రెండొద్దులాగి మంగళవారం నాడు అంటే ఫిబ్రవరి 2వ తారీఖు నాడు వేసిన నామినేషన్లను వెనకకు తీసుకునే ఛాన్స్ ఇచ్చిర్రు ఎన్నికల సంఘపోళ్ళు. ఇక వచ్చే 11వ తారీఖు నాడు ఓట్లు, 13వ తారీఖు నాడు లెక్కింపు కార్యం నడుస్తుంది. ఇదంతా ఉత్త 15 రోజులలోనే ఒడిపించేటట్టు అధికారులు ఖరారు చేసేటాళ్లకు 116 మున్సిపాలిటీలు 7 కార్పొరేషన్లలో జోరుగా పడ్డారు నామినేషన్లు వేసేటందుకు. గమ్మతేందంటే జగిత్యాల జిల్లా కోరుట్లలో గంగాధర్ అనేటి అన్న టికెట్ కొరకు పొద్దుగాలో పార్టీలో పొద్దుకాలో పార్టీలో షరీకైండట. అవునంటే శానేండ్ల సంది షెయి పార్టీలనే ఉండేటోడు, కానీ టికెట్ కానట్టుందని పొద్దుగాల కారెక్కిండు. గాముచ్చట తెలిసి షెయి పార్టీ వాళ్ళు పిలిపించి ఇంకెన్నున్నాయో కానీ తెలిసినాటి వరకు పట్టుకొచ్చినాం అంతే. ఇగియాల్టికైతే ఇంతే. రేపు రేపు నామినేషన్ల కాగితాలు వెనకకు తీసుకున్న వాళ్ళు ఎంతమంది, పోటీలు ఉన్న వాళ్ళు ఎంతమంది అనేటి లెక్కలన్నీ తేలినాక మళ్ళో పాలి మాట్లాడుకుందాం మున్సిపాలిటీ ఓట్ల ముచ్చట్లు.